పనికొస్తుంది. సో అది కూడా ఒక ఐదు ఆరు గుప్పుళ్ళు వేసేసుకో. అలా మట్టిలో ఉండి స్లో రిలీజ్డ్ ఫర్టిలైజర్ కూడా ఇది కూడా అండి. అలా గనక కలిపేసి ఇచ్చేస్తే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. పైన అంతా చక్కగా లూజ్గా ఉండి ఎటువంటి నెమటోడ్స్ రావు. నెమటోడ్స్ రాకుండా ముఖ్యంగా వేప పొడి వేయాలి. ఈ విధంగా గులాబీ ప్లాంట్స్ కూడా ఇస్తే చక్కగా పూతొచ్చి కాపు చక్కగా. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం గార్డెన్లో చాలా అయితే చాలా వర్క్ చేయించుకున్నామండి. అదేంటో మీకు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే మొక్కలకి కావలసిన మట్టి, ఆ మట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, గార్డెన్లోనున్న ఏదన్నా వేస్టేజ్ని ఎలా తీసేసుకోవాలి, మట్టిలోని ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, గార్డెన్ క్లీన్గా చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మొక్కలకి పోషకాలు ఇచ్చే మట్టి కలిపే విధానం అనేది ఈ వీడియోలో ఉంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. క్రింద నేను కొంత ప్లేస్లో చూడండి మందార మొక్కలు వేశాను, పచ్చిమిరపకాయ మొక్క వేశానని చెప్పి ఒకసారి వీడియో కూడా షేర్ చేశాను కదా. పక్కన చిన్న స్థలం ఉంది మనకు పక్కన, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళదిని. సో అక్కడ ఏంటంటే ఖాళీగా ఉంటుంది, చెత్త ఎక్కువైపోతుంది చెప్పి ఇలా నాలుగు మొక్కలు వేసుకుంటే మనమే క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అందుకని అక్కడ అలా వేయడం వల్ల ఆ మొక్కలకు పువ్వులు వచ్చేసినాయి. అలాగే క్లీనింగ్ కూడా నేను చేయమని చెప్తే అతను చక్కగా క్లీన్ చేసేసారండి. అయితే ఎప్పుడు మనకు వచ్చే వచ్చే హెల్పరే రా మనకి సింహాచలం గారండి. అతను మన గార్డెన్లో ఎప్పుడు కూడా చాలా చక్కగా ఏ పని చెప్పినా చక్కగా చేస్తారండి. నాకు ఎందుకనో అతను చేసే పని విధానం నచ్చుతుంది. ఎందుకంటే ఏం పని చెప్పినా అది క్లియర్గా నీట్గా ఏ ఏ మొక్కలకి ఎలా చూడాలి, ఎలాంటి గడ్డి ఉంటే ఎలా తీసేయాలి అన్నీ తెలుసండి. చాలా దగ్గర గార్డెనర్స్కి చేస్తూ ఉంటారట. ఇక్కడ అతనికి తెలిసిన ఇద్దరు ముగ్గురు గార్డెనర్స్ పిలుస్తూ ఉంటారటండి. సో అందుకని మా ఇంటి దగ్గరే ఉంటారు. సో అతన్నే పిలిచి నేనైతే ఈ వర్క్ చేయించుకుంటాను. ఎందుకంటే ఇది చాలా కష్టమైన పనండి, ఆడవాళ్ళు చేయలేమన్నమాట. పెద్ద పెద్ద టబ్బులని మట్టిలో దించాలి, ఒక్కళ్ళు చేసే పని కాదనమాట. ఆ టబ్స్లో ఉన్న మట్టి చాలా బరువు ఉంటుంది కదా, ఒక హెల్పర్ లేకపోతే మనం చేసుకోలేము. సో అందుకని ఇలాంటి విషయాలకి ఈ ఇతన్ని హెల్ప్ చేసుకుంటూ తీసుకుంటాను నేను. అయితే ఇక్కడ మనం ఏం చేసామంటే కంపోస్ట్ చేశానండి బ్లూ డ్రమ్లో, మీకు తెలుసు ఆల్రెడీ. ఎప్పుడు కూడా బ్లూ డ్రమ్లోనే మొత్తం గార్డెన్లోనున్న మొత్తం పాదుల జాతులు, అన్ని కట్టింగ్స్, ప్రూనింగ్స్ అన్నీ కూడా, ఎండుటాకులు రాలిపోయినవి, గార్డెన్ క్లీన్ చేసిన మట్టి ఆకులు అంతా కూడా ఏది ఒక్క ఇంచ్ కూడా కాగితం కూడా పోదు బయటకండి. కాటన్వి సారీ కాటన్ కాదు పేపర్ లాంటివి ఏమైనా అట్ట ముక్కలు కానీ కార్డ్బోర్డ్ షీట్స్ కానీ ఏదైనా మనం చూడండి చెప్పులు కొన్నప్పుడు తెచ్చుకునేవి ఇవన్నీ కూడా నేను వేస్ట్ అవ్వకుండా ఇలాగా కంపోస్ట్లు చేసుకునే దాంట్లో అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకుంటానండి. ఎందుకంటే డ్రై లీవ్స్ మనకి ఎక్కువగా దొరకవు కదా, ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోలేము, గార్డెన్లో తక్కువ ఉంటాయి. అందుకని మనం గ్రీన్స్ అలాగే బ్రౌన్స్ వేసుకోవాలి కాబట్టి బ్రౌన్స్ ప్లేస్లో నేను ఇక్కడ ఈ కార్డ్బోర్డ్ షీట్స్ కానీ పేపర్స్ కానీ ఇలాంటివి ఏమైనా గార్డెన్లో పిల్లలు పడేసినవి, మా మా పిల్లలే అలా పడేస్తారు కదా, అవి తీసేసి అందులో వేస్తానన్నమాట. ఆ విధంగా వేసిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అలా వదిలేసాను అనుకోండి, చక్కగా ఇలాగా కంపోస్టు మనకి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా అయినప్పుడు ఏం చేస్తానంటే ఒక టబ్స్ ఖాళీ చేస్తాం కదా, ఖాళీ చేసిన దాంట్లో అడుగున అలాగా టబ్లో వేసేసుకుంటానండి. ఆ కంపోస్టు ఆ మె ఎయిటీ పర్సెంట్ అయిన కంపోస్టు ఏం వేస్ట్ ఏం కాదు, ఆ అడుగున ఉంటుంది కదా, మరలా మనం దానిపైన మట్టి మిశ్రమం కలుపుకొని వేసుకుంటాం కాబట్టి ఆ కింద చక్కగా మనకి అది కంపోస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయి మెత్తగా అయిపోతుందండి మట్టి కూడా. సో ఇక్కడ మన గార్డెన్లోనున్న ఎర్ర మట్టిని కూడా తీసుకొచ్చుకుంటున్నాము. ఇందులోని ఇప్పుడు పాత సాయిల్లో ఈ కొత్త సాయిల్ని కూడా యాడ్ చేస్తానన్నమాట. పాత సాయిల్ గార్డెన్ సాయిలే, కానీ ఇక్కడ కొత్తగా తెచ్చుకున్న మట్టి ఏదైనా ఉంటే అలా డైరెక్ట్గా వేసేసుకోకూడదండి. ఎందుకంటే గట్టిగా అయిపోతుంది కదా మనకి. గట్టిగా మట్టి అయిపోయిందంటే ఏమవుతుంది, మొక్క వేరనేది లోపలికి వెళ్ళదు. అందుకని దానికి మళ్ళా మనం లూజ్ సాయిల్ని ఏర్పరచుకోవాలి. అంటే గార్డెన్ సాయిల్ని ఈ మట్టిని కాస్త ఏదైనా కోకోపీట్ లేదా ఇసుక కొంచెం యాడ్ చేసుకున్నారనుకోండి, మనం ఏం వేసుకున్నా కూడా అది లూజ్ అవుతుంది మట్టి. ఆ వేర్లు మొ చక్కగా పాకి చాలా బాగా హెల్తీగా ఎదుగుతుంది అనమాట. ఇప్పుడు నేను వేస్తుంది కూడా కోకోపీట్ అండి. కోకోపీట్ కూడా ఇందులోని ఒక కేజీని కలిపేస్తున్నాను, ఆల్రెడీ ఉంది మన గార్డెన్లో. సో ముందుగా వేసింది ఏంటంటే మస్టర్డ్ కేక్ అండి. అవి మస్టర్డ్ కేక్ని నానబెట్టి మొక్కలకి ఇవ్వడమే కాకుండా ఇలా మట్టిలో కూడా నేను కలిపి మట్టి మిశ్రమంలో యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, అది స్లో రిలీజ్డ్ ఫర్టిలైజర్గా అది మొక్కకు అందుతూనే ఉంటుంది. అంటే డైరెక్ట్గా మనం వాటర్లో కలిపి ఇవ్వడం వేరు, సాయిల్లో కలిపేసి ఇచ్చేసామంటే అది ఎప్పటికీ కూడా అది అందుతూనే ఉంటుంది వేరుకి. అప్పుడు మొక్క చక్కగా పుష్పాలు పూ పూయిస్తుంది. నెక్స్ట్ మొక్క ఎంతో హెల్తీగా ఎదుగుతుంది, మనకి కాపు కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం వేప పొడి వేసుకోవాలండి తప్పకుండా. ఎందుకంటే మనకి మట్టిలో పురుగు అనేది చేరకుండా ఉండాలంటే వేప పొడి మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. ఇది కూడా ఒక ముప్పావు కేజీ ఉంటుంది, అది కలిపేసుకుంటున్నానండి. కొంచెం అయితే బయటికి తీసినట్టున్నాను దేంట్లోనే వేయడానికని, ఒక ముప్పావు కేజీ ఉంటే అందులో వేసేసాము. చూసారా ఇక్కడ కంపోస్ట్ వేసేసానని చెప్పాను కదా ఒక టబ్బుకి, అలా దానిపైన ఇప్పుడు కలుపుకున్న సాయిల్ని మనం వేసుకుంటే చాలు అనమాట. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా వేస్తున్నాం కదా, ఒక్కొక్కటి నేను తెచ్చిస్తున్నాను అందులో వేసి ఫుల్గా కలపడానికి. అదంతా కూడా చాలా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలండి.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మన దగ్గర పొటాష్ ఉందండి. పొటాష్ అంటే తెలుసు కదండి, అంటే పొటాషియం రిచ్ ఉంటుందన్నమాట. పొటాషియం ముఖ్యంగా మొక్కలకి అవసరం, చాలా అవసరం. ఎన్పికేలో ముఖ్యమైనది పొటాషియం. దా అది గనక మనం ఇలా ఈ పొటాష్ రూపంలో ఇస్తే చక్కగా మొక్క ఎంత జమ్మున ఎదుగుతుందంటే చాలా బాగా ఈ కంపోస్ట్ ఇస్తున్నాం కదా, ఇది హెల్ప్ చేస్తుంది అనమాట అండి. దాని యొక్క న్యూట్రియంట్స్ అందడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది, మొక్క గ్రోతింగ్కి పనికొస్తుంది. సో అది కూడా ఒక ఐదారు గుప్పుళ్ళు వేసేసుకుంటున్నాము. ఇంకంతే. అది కొంచెం గింజల్లా ఉంటుందండి. ఇది మీకు ఆన్లైన్లోనే దొరుకుతుంది, లేకపోతే నర్సరీలో ఆర్గానిక్ షాప్స్ ఉంటాయి కదండి, సీడ్స్ అమ్ముతారు, అక్కడ అడగండి ఇస్తారు. అలాగే బోన్ మీల్ అండి, బోన్ మీల్ తప్పకుండా మొక్కలకి అందించండి. ఈ బోన్ మీల్ ఏమవుతుందంటే ఫాస్ఫరస్ రిచ్ ఉంటుంది. ఫాస్ఫరస్ ఉంటే ఏమవుతుంది, మొక్క చాలా చక్కగా ఈ వెజిటబుల్స్ అనేవి బాగా వస్తాయి. ఎటువంటి ఫంగిసైడ్స్ లేకుండా ఇది చాలా లోపల మట్టిలో ఉండి స్లో రిలీజ్డ్ ఫర్టిలైజర్ కూడా ఇది కూడా అండి. అలా గనక కలిపేసి ఇచ్చేస్తే మనం ఇంకా మళ్ళీ మళ్ళీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. పైన అంతా మట్టి చూసుకుంటుంది. ఇంకా ఆ మట్టి మనం మిశ్రమంలో కలిపేస్తాం కాబట్టి ఇక అలాగా మొక్కకు అందుతూనే ఉంటుంది. నిత్యం మొక్క ఎదుగుదలకి చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇదంతా కలిపి మనం కలిపేసుకుందాం. ఇందులో ఎప్సమ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. అదంతా కలిపిన తర్వాత ఈ కొత్త మట్టి, పాత గార్డెన్ సాయిల్, ఇవి వేసుకున్న పోషకాలు ఏది కూడా బ మిక్స్ అవ్వకుండా ఉండకూడదు. అన్నీ బాగా కలపాలండి. అన్నీ బాగా కలిసేటట్టు రెండు మూడు సార్లు మట్టిని కది కలిపేస్తే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఏ మొక్క వేసినా చూడండి, మీరు మీరే చెప్తారు తప్పకుండా బాగుందండి ఇలా చేయడం వల్ల అని చెప్పి. ఈ విధంగా మీరు మట్టి మిశ్రమాన్ని కలుపుకొని మొక్కలు నాటుకోండి, చాలా బాగా ఈల్డ్ మీరు అందుకుంటారు. పువ్వులు కూడా బాగా పూస్తాయి, వేరు కూడా వ్యవస్థ బాగుంటుంది, చక్కగా లూజ్గా ఉండి ఎటువంటి నెమటోడ్స్ రావు. నెమటోడ్స్ రాకుండా ముఖ్యంగా వేప పొడి వేయాలి. ఇంకా మీ దగ్గర వీలైతే ట్రైకోడర్మా విరిడి ఉంటే అది కూడా ఒక ఎంత ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. అది అలా వేసేసుకున్నారంటే అది కూడా మనకి మొక్కలో నెమటోడ్స్ రాకుండా చక్కగా చూసుకుంటుంది. సో అది లేకపోయినా పర్వాలేదు, వేప పొడి ఉంటే చాలండి. అలాంటివి ఏమైనా వేయండి. అలోవెరా ఉన్నా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్టేసి కట్ చేసేసుకొని అది కూడా వేసేసుకోవచ్చు మట్టిలోని. మనకి ఏం కావాలి, మట్టిలో పురుగు చేరకుండా ఉండాలంతే కాబట్టి అలా అనమాట. ఇప్పుడు చూసారు కదా, వేసుకున్న కంపోస్ట్లో బిన్లోనే పైన ఈ మాత్రం మట్టిని వేసేస్తున్నాం, చాలండి. ఇప్పుడు ఎలాంటి పాదు జాతులైనా అందులో మనం విత్తనాలు వేసేసుకుంటే చాలా బాగా బాగా వస్తాయి. నెక్స్ట్ ఏమో ప్రతి పాట్లో కూడా పోషకాలు అవసరం కదా. ఈ మట్టి ఎంత పోషకాలతో నిండి ఉంది. అందుకని ఇప్పుడు ప్రతి పాట్కి కూడా పూల మొక్కలకి, కాయగూరల మొక్కలకి, ఫ్రూట్స్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా కొంచెం కొంచెం ఇచ్చేస్తున్నామండి. ఈ విధంగా గులాబీ ప్లాంట్స్ కూడా ఇస్తే చక్కగా పూతొచ్చి కాపు చక్కగా పువ్వులు అనేవి పూస్తాయి. అలాగే వెజిటబుల్స్ ప్లాంట్స్కి కూడా ఈ విధంగా. అలాగే కో మనకి ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నారింజ, బత్తాయి పళ్ళు, దానిమ్మ పళ్ళ మొక్క, మల్బరీస్, మామిడి మొక్క, జామ మొక్కలు, ఎన్నో ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి మన గార్డెన్లో. అవన్నిటికీ కూడా ఈ పోషకాలు అనేవి అందేలాగా నేను ప్రతి ప్లాంట్కి ఇమ్మని చెప్పానండి. చక్కగా వేస్తున్నారు. సో ఈ విధంగా మందార మొక్కకు కూడా వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిక్కుడుకాయలు బాగా ఉన్నాయండి, అవి కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు అయితే తెగ విరక్కాసేస్తున్నాయండి. ఇంకేం లేదండి, మనం కావాల్సింది మొక్క ఎదుగుదల, కాపు బాగా రావాలి, మంచి ఈల్డ్ అందుకోవాలంటే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలండి. గట్టిగా అయిపోయిన సాయిల్ని మనం లూజ్ చేసుకున్నామంటే మొక్క బాగా ఎదుగుతుంది. అదొక్కటే తెలుసుకుంటే చాలండి, మొక్కలు ఈజీగా పెంచేయచ్చు. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, ఎలాగండి మొక్క మాకు రావట్లేదు, ఎదగట్లేదని. ఏం లేదు, సాయిల్ని మార్చాలి. అప్పుడప్పుడు సాయిల్ని లూజ్ చేసుకోండి, మీకు మంచిగా ఈల్డ్ అనేది వస్తుంది. ఓకేనండి, మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఈ చిట్కాలు తెలిస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఓకేనా అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరైతే మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అప్పటి వరకు మరి ఉంటాను, చూసేయండి. ఇంకా చిక్కుడుకాయలు అయితే చాలానే ఉన్నాయి, మరి అవన్నీ కట్ చేసేసుకోవాలి. ఎలా ఉందో వీడియో, ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్ అండి.